Gannavaram నియోజకవర్గం బాపులపాడు మండలంలో కొయ్యూరు నుండి సీతారాంపురం వెళ్లే రహదారి దారుణ పరిస్థితిలో ఉంది. గత ప్రభుత్వంలో ఈ రోడ్డుకు నూతన రహదారి మంజూరైనప్పటికీ ఇప్పటికీ పనులు ప్రారంభం కాలేదు అని అక్కడి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. రహదారి దెబ్బతినడం వల్ల వాహనదారులు, రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామస్తులు చెబుతున్న ప్రకారం అధికారులను అడిగితే గత ప్రభుత్వంలో మంజూరు అయింది కాబట్టి ఇప్పుడు మేము చేయలేం అని సమాధానం ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇప్పటి స్థానిక శాసనసభ్యుడు యార్లగడ్డ వెంకట్రావు దృష్టికి తీసుకువెళ్లి ఈ సమస్యపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యంగా రహదారి మధ్యలో ప్రవహించే రాములేరు వాగు వర్షాకాలంలో నీటితో నిండిపోవడంతో ప్రయాణం పూర్తిగా ఆగిపోతుంది. గ్రామస్తులు రాములేరు వాగుపై బ్రిడ్జి నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. కొయ్యూరు నుండి హనుమాన్ జంక్షన్ చేరడానికి సీతారాంపురం రూట్ లేదా బొమ్మలూరు రూట్ అనే రెండు మార్గాలు ఉన్నాయి. బొమ్మలూరు దారిలో రైల్వే గేట్లు తరచూ మూసివేయడం వలన అది ఎక్కువ సమయం పడుతుందని, అందుకే ప్రజలు సీతారాంపురం మార్గాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే వర్షాకాలంలో రాములేరు ప్రవాహం కారణంగా ఆ మార్గం పూర్తిగా దెబ్బతింటోంది. అందువల్ల రవాణా తీవ్రంగా దెబ్బతింటూ ప్రజలకు అసౌకర్యం కలిగిస్తోంది. ఈ పరిస్థితిపై గ్రామస్తులు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అవి ఇప్పుడు వైరల్గా మారి అధికారుల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ప్రజలు కోరుకుంటున్నది ఒకటే, రాములేరుపై బ్రిడ్జి నిర్మాణం చేసి నూతన రహదారి పనులు తక్షణమే ప్రారంభించాలి. ఈ సమస్యపై అధికారులు స్పందిస్తారా లేదా అన్నది చూడాలి. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీ ప్రాంతంలో జరిగే ప్రజా సమస్యలు, సామాజిక సేవా కార్యక్రమాలు, ప్రత్యేక విశేషాలు మాకు పంపించండి. మేము వాటిని VB News Digital ద్వారా ప్రజల ముందుకు తీసుకువస్తాం. మరింత సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.
బొమ్మలూరు నుంచి కొయ్యూరుకి వెళ్ళే దారి టీడీపీ ప్రభుత్వంలో రోడ్డు మొత్తం సమకూర్చారు. రామలేరు దాటి హనుమాన్ జంక్షన్కి వెళ్ళే రోడ్డు లేక అప్పుడు పదవిలో ఉన్న వల్లభనేని వంశీమోహన్ గారిని దగ్గరికి వెళ్ళి అడగగా ఎమ్మటనే గవర్నమెంట్ ప్రకారం రోడ్డు వేయించారు. రామలేరు దగ్గర బ్రిడ్జ్ కూడా వేపిస్తా అన్నారు. ఈలోపు ప్రభుత్వం మారటంతో ఎన్నిసార్లు అడిగినా సరే ఇది ఆ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వంలో లేదు అని ఆపేశారు. 10 ఏళ్ల నుంచి ఇట్లాగే తిరుగుతున్నాము. ఇప్పుడు వానలు వచ్చే టయానికి ఎవరికైనా ఇబ్బంది వచ్చిన ఇటు వెళ్ళాలన్నా అటు వెళ్తే రైలు గేటు పడద్ది, ఇటు వెళ్ళాలంటేనే దారి లేదు. వానాకాలం చాలా ఇబ్బంది పడుతున్న కొయ్యూరు గ్రామస్తులు. వేసే రోడ్డు బాగానే ఉంది, రామలేరుకి బ్రిడ్జ్ లేదు. ఆ బ్రిడ్జ్ లేకపోతే నీళ్ళు వెళ్తూనే ఉన్నాయి. ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. రోడ్డు చూడండి ఎలా ఉందో, రామలేరు చూడండి ఎలా ఉందో.